సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల విద్యాధికారి డి అంజయ్య సోమవారం సదాశివపేట మండలంలోని నందికంది ప్రాథమిక పాఠశాలకు ప్రథమ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ వారు గ్రంథాలయంకు విద్యార్థులకు చదువుకోవడానికి వీలుగా గ్రంథాలను అందజేశారు. విజ్ఞాన సంపద అందించేవి గ్రంథాలయాలని మండల విద్యాధికారి డి అంజయ్య తెలిపారు. ప్రథమ్ స్వచ్ఛంద సంస్థ వారు అందించిన గ్రంథాలను ఉపయోగించి పఠన నైపుణ్యాలను పెంచుకోవాలని వివరించారు. కథల పుస్తకాలు, నాటికలు, వ్యాసాలు, జాతీయ నాయకుల గ్రంథాలు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వెంకటేశు, సిఆర్పి రాజేశ్వర్, నందికంది ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయురాలు కన్హో పాత్ర, ప్రథమ్ స్వచ్ఛంద సంస్థ రాష్ట్ర కోఆర్డినేటర్ సుధాకర్, సంగారెడ్డి జిల్లా కోఆర్డినేటర్ గోపాల్, సిఐఎం మంజుల మరియు మండల విద్యాధికారి సదాశివపేట, పుల్కల్ మరియు చౌటకూరు మండలాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.